అందరికీ శుభోదయం. ఈరోజు మనం మాట్లాడుకునే విషయం ఏంటిదంటే, ఆడవాళ్లకు అత్తింటి వాళ్ళకంటే పుట్టింటి వాళ్ళంటేనే ఇష్టం ఉంటుంది ఎక్కువ. ఎందుకు చూద్దాం. అత్తింటి వాళ్ళకంటే పుట్టింటి వాళ్ళంటేనే ఇష్టం ఎక్కువ ఎందుకు ఉంటుందో ఒక మూడు నాలుగు విషయాలు తెలుసుకుందాం. పెళ్ళైన అమ్మాయి అత్తవారింటికి వచ్చిందంటే అప్పటి వరకు ఫ్రీ మైండ్ తోటి ఉన్న అమ్మాయికి ఒకటేసారి ఒక బాధ్యత, బరువు అనేది వచ్చి పడుతుంది. ఇక అది అట్లా ఉంచితే తల్లిగారింట్లో ఆ అమ్మాయికి 99 పనులు చేయరాక ఒక్క పని మంచిగా చేస్తే తల్లి ఏం చేస్తుంది? మా అమ్మాయి ఈ పని బాగా చేస్తుంది, మా అమ్మాయి ముగ్గు చాలా బాగా వేస్తుంది, ముగ్గు చాలా బాగా వేస్తుంది అని చెప్తుంది. 99 కూరలు వండరాక ఒక్క బెండకాయ కూర సరిగ్గా వండొస్తే మా అమ్మాయి బెండకాయ కూర చాలా బాగా వండుతుంది అని 100 మందితో చెప్తుంది. అత్తవారింటికి వచ్చిన తర్వాత పూర్తి రివర్స్. అప్పటి వరకు ఒక 99 సార్లు చపాతీ పిండి కలిపి చపాతీలు గుండ్రగా మంచిగా చేసి ఒక్కసారి పిండి పలచగా అయ్యి చపాతీలు షేప్ సరిగ్గా రాకపోతే గట్లనేనా పిండి కలిపేది? పిండి కలిపేది తెలియదా? చపాతీలు గుండ్రగా లేకపోతే చూస్తేనే తినబుద్ధి అవుతాయా? గుండ్రగా లేకుంటే తినేటోళ్ళు ఎట్లా తింటారు అని అత్త అంటది. ఇంకా వెనకాల నుండి ఆడపడుచు వస్తుంది. ఆమె ఏమంటది? ఏంటి వదిన చపాతీలు చేస్తున్నావా, లేకపోతే భారతదేశ పటం, ప్రపంచ పటం, లేకపోతే అమీబాలు చేస్తున్నావా అని ఆడపడుచు సెటైర్ వేస్తుంది. ఇట్లా లోపం ఏదన్నా ఒక చిన్న మిస్టేక్ ఇట్లా కనపడంగానే దాన్ని ఎలివేట్ చేసి ఎత్తి చూపెట్టి మాట్లాడతారు. అదే ప్లేస్లో తల్లి కనుక ఉంటే ఏమంటది? ఏం లేదు బిడ్డ, కొంచెం పిండి పలసగా అయింది, కొంచెం గోధుమ పొడి పిండి వేసి కలుపు, చపాతీలు మంచిగా వస్తాయి, ఏం కష్టపడతావు అని అంటది. అక్కడికి అయిపోతుంది. మరి అత్తగారు కూడా అట్లా అంటే అయిపోతుంది కదా. ఆహా, ఇట్లా అందుకే ఆడవాళ్లకు అత్తింటి వాళ్ళకంటే పుట్టింటి వాళ్ళంటేనే చాలా ఇష్టం ఉంటుంది. అత్తవారింట్లో 100 వెరైటీస్ ఫుడ్ చేసి అక్కడ పెడితే అందరు తిన్న తర్వాత ఏమైనా తినాలి. అప్పటికే పాపం ఆమెకు నచ్చినవి మొత్తం అయిపోతే వాళ్ళు తినేస్తే మిగిలినవి తినాలి. అదే అమ్మోళ్ళ ఇంటికి పోతే ఆమెకు నచ్చినవే చేసి పెడతారు, ఆమె తిన్న తర్వాతనే వాళ్ళు తింటారు కదా. ప్రయారిటీ ఇస్తారు. అది మనసుకు చాలా తృప్తినిస్తుంది ప్రయారిటీ ఇవ్వడం అనేది. ఇంకా అత్తింటి వాళ్ళు ఏమైనా మైనస్లే ఎత్తి చూపెడతారు. ఏదన్నా పని రాకపోతే, ఎక్కడ ఏదైనా చిన్న పొరపాటు జరిగితే అవే ఎత్తి చూపెడతారు. అదే అమ్మ వాళ్ళ ఇంట్లో ప్లస్లే ఎత్తి చూపెడతారు. ఇందాక చెప్పుకున్నట్టు ముగ్గు మంచిగా వేస్తుంది, పాట మంచిగా పాడుతుంది, దోశ మంచిగా చేస్తుంది, చట్నీ చాలా టేస్టీగా చేస్తుంది. ఇట్లా ఏది ఉన్నా కానీ చిన్న విషయమైనా తల్లి ఓ ఎలుగెత్తి 100 మందికి చాటుతుంది.
ఇక ఏదన్నా కష్టం వచ్చినప్పుడు, ఒకవేళ ఆరోగ్యమే బాగాలేదనుకుందాం, జ్వరం వచ్చింది, ఏం చేస్తారు అత్తింటి వాళ్ళు? మీ అమ్మాయికి జ్వరం వచ్చిందని ఫోన్ చేస్తారు. పాపం తల్లి అన్నా వచ్చి చూసుకోవాలి, లేకపోతే తండ్రి అయినా అన్నో తండ్రో ఎవరో ఒకరు వచ్చి తీసుకుపోవాలి. జ్వరం తగ్గేదాకా వాళ్ళు సేవలు చేయాలి. జ్వరం తగ్గినాక మళ్ళీ తీసుకొచ్చి ఇక్కడ తోలుకోవాలి. మంచిగా ఉన్నప్పుడు వీళ్ళకి సేవలు చేయాలి, మంచిగా లేనప్పుడు పుట్టింటోళ్ళు ఆమెకు సేవలు చేయాలి ఆ అమ్మాయికి. ఇక మరి అమ్మాయికి పుట్టింటోళ్ళు అంటే ఇష్టం ఉండదా చెప్పండి? ఎంత ఇష్టం ఉంటుంది. ఇట్లాంటివి అన్నీ చిన్న చిన్న కారణాల వల్ల ఆడవాళ్లకు అత్తింటోళ్ళ కంటే పుట్టింటోళ్ళు అంటే ఇష్టం ఉంటుంది. పెళ్ళయి 10 సంవత్సరాలైనా, 20 సంవత్సరాలైనా, 30 సంవత్సరాలైనా తల్లిగారింటికి పోయిందంటే అక్కడ ఎంతో ఫ్రీడమ్. ఎప్పుడు పడుకున్నా అనేటోళ్ళు లేరు, ఎప్పుడు నిద్ర లేచినా ఎప్పుడు లేచినా అనేటోళ్ళు లేరు. మంచిగా నచ్చినవి చేసి పెడతారు. బరువు లేదు, బాధ్యత లేదు. ఎక్కడ కూర్చున్నా ఏమన్నారు, ఎక్కడ నిలబడ్డా ఏమన్నారు. పూర్తి స్వేచ్ఛ స్వతంత్రం ఉంటాయి. అందుకే ఏ వయసులో అయినా పుట్టింటికి పోవాలని ఆడవాళ్లకు మనసు కొట్టుకుంటుంది. ఇట్లా ఇన్ని చిన్న చిన్న రోజువారీ కారణాలతోనే ఆడవాళ్లకు పుట్టింటి వాళ్ళ మీద ఇష్టం, పుట్టింటి వాళ్ళంటే ఇష్టం, ప్రేమ, అభిమానం ఉంటాయి. ఏకీభవిస్తారా నాతోటి? అంతే కదా మరి, ఏమంటారు?